మన దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక సమస్యలకు ఆధ్యాత్మిక పరిష్కారాలు చాలా సులభంగా మన ఇంట్లోనే లభిస్తాయి. అలాంటి సరళమైన కానీ శక్తివంతమైన పరిష్కారాల్లో ఒకటి మనం ఈరోజు చూడబోతున్నాం. ఏమిటంటేనండి, ఇక ప్రతిరోజు మనం ఎన్నో సమస్యలతో ఫైట్ చేస్తూ ఉంటాము. ఏ రకంగా అంటే ఈ పరిష్కారం ముఖ్యంగా ఉద్యోగంలో స్థిరత్వం లేక ఇబ్బంది పడుతున్న వారికి, అలాగే ప్రమోషన్స్ ఆలస్యం అవుతున్న వారికి, కొత్త అవకాశాలు రాకుండా ఆగిపోయిన వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారన్నమాట. ఈ విధానాన్నండి నమ్మకంతో మీరు నిరంతరం చేయటం ముఖ్యము. ఎలాంటి ఖర్చు లేదు. చాలా సులభంగా చేయగలిగే ఈ పరిష్కారం మన జీవితంలో సానుకూల మార్పులకు బీజం వేస్తుంది. ఆధ్యాత్మిక నియమాలు ఫలించాలంటే శ్రద్ధ, విశ్వాసం తప్పనిసరి అన్న విషయాన్ని మనం మరవకూడదు. ఏమిటంటేనండి, మీ ఇంట్లో మీరు కానీ, మీ వారు కానీ, లేకపోతే మీ భార్య కానీ, అదే మగవారు చూస్తే కనుక అదే మీ పిల్లలు కానీ, మీ ఇంట్లో ఉన్న మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సరేనండి, ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఒక రకంగా చెప్పాలంటే చక్కగా ఉద్యోగాలు చేసుకుంటూనే ఉన్నారు అందరు కూడా. అయితే అందరికీ ఉద్యోగాలు చేస్తున్నారు కానీ అందరికీ ఒకలాగా ఉండదండి. ఏమిటంటే అసలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కష్టాలు అనేవి ఈ ఉద్యోగంలో ఫేస్ చేస్తూ ఉన్నారనే చెప్పాలి మనం. ఎవరు కూడా చాలా ఈజీగా చాలా సులభంగా ఉద్యోగాలు అనేవి రావటం లేదు. చాలామంది అనుకుంటారు ఇలా చదవగానే అలా వచ్చేస్తుంది అని. కానీ ఈ మధ్యకాలంలో చూసినట్టయితే మనం అలా మనకి తగ్గ ఉద్యోగాలు అనేవి ఎవ్వరికి కూడా దొరకట్లేదు. ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు ఈ కెరీర్ విషయంలో. ఉద్యోగాలనే కాదు, మిగతా ఏ పనులు చేద్దామన్నా కూడా వారి చదువుకు తగ్గ రాకపోవటము, వారి టాలెంట్కి తగ్గ రాకపోవటము జరుగుతూ ఉంటుంది. ఇక అయితే ఇవన్నీ కూడండి మీకు పోవటానికి ఈ పరిష్కారం అనేది మంచి అద్భుతంగా మీకు హెల్ప్ చేస్తుందనే చెప్పాలి. ప్రతిరోజు కూడండి మనలో ఎంతోమంది ఒకే ప్రశ్నతో రోజును మొదలు పెడతాం. నేను ఎంత కష్టపడుతున్నా కెరీర్లో ఎందుకు ముందుకు వెళ్తున్నాను అనే ప్రయత్నం చేస్తున్నా కూడా వెళ్ళనీయట్లేదు, ఎందుకు ముందుకు సాగనీయట్లేదు, ప్రయత్నం చేస్తున్నా ఫలితం ఎందుకు రావటం లేదు అని చెప్పి, అలాగే ఆఫీస్లో సమస్యలు, ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవటం, ప్రమోషన్స్లో ఆలస్యం, కొత్త అవకాశాలు కనిపించకపోవటం, ఇవన్నీ ఒకదాని వెంట ఒకటండి మన జీవితంలో అడుగు పెడుతూనే ఉంటాయి. కొంతమంది దీన్ని అదృష్టం లేదు అనుకుంటారు, మరి కొంతమంది కాలం బాగాలేదని భావిస్తారు. కానీ శాస్త్రాలు చెప్పేది మాత్రం ఒకటే, మన చుట్టూ ఉన్న శక్తులండి మన శరీరంపై ప్రభావాన్ని చూపే ఎనర్జీలు బలహీనమైతే మనం ఎంత కష్టపడ్డా కూడా ఫలితం ఆలస్యం అవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అలాంటప్పుడు ఏం చేయాలి అన్న ఆలోచన మనందరికీ వస్తూ ఉంటుంది. ఎంత కష్టపడ్డ ఫలితం రాకపోతే ఏదో ఒకటి చేయాలి, ఏం చేస్తే మాది బాగుపడుతుంది, మేము చేసే పని అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా బాగా కష్టపడి పనిచేసిన ఫలితం రాకపోతే ఎంత బాధపడతారో అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ అనుభవిస్తున్న రహస్యమే అదని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు.
అయితే ఇక్కడేనండి ఒక చిన్న కానీ అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మిక రహస్యం అయితే ఉంది మీకోసం. మీకోసమే కాదు, మనందరి కోసం. ఈ పరిష్కారం కోసం మీరు దేవాలయాలకి తిరగాల్సిన అవసరం లేదు, పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన పని అస్సలు లేదు, ఖరీదైన వస్తువులు కొనాల్సిన అవసరం కూడా లేదండి. ప్రతిరోజు అన్నమాట మీరు చేసే ఒక సాధారణ పని స్నానం. అవును, ప్రతిరోజండి మీరు స్నానం చేసే నీళ్ళల్లో ఈ ఒక్క చిన్న ఈ వస్తువుని కలిపితే చాలు, మీ జీవితంలో కనిపించని మార్పులు అనేవి మొదలవుతాయి అని శాస్త్రాలు స్పష్టంగా చెప్తున్నాయి. ఇక అద్భుతాలే జరుగుతాయి అని కూడా చెప్పవచ్చు. ఇది పాటించి చూసిన వారైతే అవును, మా జీవితం అయితే అద్భుతంగా మారింది అని కూడా చెప్తున్నారు వారు అనుభవించి అని కూడా పండితులు అంటున్నారు. ఏంటంటేనండి, మనం ఈ వస్తువుని కేవలం వంటింట్లో ఉపయోగించే పదార్థం అనే కాదండి. ఇక ఆ వస్తువు ఏమిటా అనుకుంటున్నారు కదా, పసుపు అండి. పసుపు అనేది మనం వంటింట్లో ఉపయోగించే పదార్థం మాత్రమే కాదు. భారతీయ సంప్రదాయంలో పసుపు శుభానికి, ఇంకా శక్తికి, మళ్ళీ దైవ అనుగ్రహానికి సంకేతం. పసుపులో ఉన్న ఎనర్జీ మన శరీరంలోని నెగిటివ్ వైబ్రేషన్స్ని తొలగించి పాజిటివ్ శక్తిని ఆకర్షిస్తుంది. ముఖ్యంగా కెరీరు, ఉద్యోగం, వృత్తి రంగాలకి సంబంధించిన అడ్డంకులన్నీ కూడా మీ జీవితంలోంచి తొలగాలంటే, ఇక మీ జీవితంలో మీరు కోరుకున్న అద్భుతమైన లగ్జరీ లైఫ్ మీకు దక్కాలి అంటే ప్రతి ఒక్కరం ఎందుకు పనిచేస్తామండి, ఎందుకు కష్టపడతాం? మనకు కావాల్సిన అద్భుతమైన జీవితాన్ని అనుభవించటానికి. కానీ ఎంతసేపు అద్భుతాలు పక్కన పెట్టి అసలు బతకటమే నానా భారం అయిపోతుంది బాబు అని చాలామంది చెప్పి బాధపడుతూ ఉంటారు. మేము ఎన్నో కలలు కన్నామండి, జీవితం అట్లుండాలి ఇట్లుండాలని, తీరా చూస్తే అద్భుతాలు ఏమో కానండి భయాలతో చచ్చిపోతున్నాం రోజు గడపాలంటే అని చెప్పి మొత్తుకుంటున్నారు. అలాంటి వారందరూ కూడా అండి ఇలాంటి చిన్న ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలన్నమాట. మీకున్న అడ్డంకులన్నీ తొలగి ఇంకా మీరు మర్చిపోయిన దాదాపు వదిలేసుకున్న అద్భుతాలన్నీ కూడా మీ జీవితంలో చకచకా జరిగిపోతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఈ పసుపు పరిష్కారం ఎంతో ప్రభావవంతంగా పనిచేస్తుంది అని కూడా అనుభవించిన వారు చెప్తున్నారు. కాబట్టి మరి ఇంకెందుకు ఆలస్యం, మనందరం కూడా దాన్ని ఫాలో అయిపోతే అయిపోతుంది కదండి. తెలిసినప్పుడు ఇక వదిలేసుకోవటం అంటే అదొక మూర్ఖత్వమే అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఏ దారి దొరకనప్పుడు మనం ఏదైనా దారి దొరికితే బాగుండు దేవుడా అనుకుంటాం. తీరా దారి దొరికినాక ఇంత చిన్నదాంతో అయిపోతుందా అనుకుంటే ఎలా? ఇంత కష్టపడేటప్పుడు ఈ మాత్రం చేసుకుంటేనే కదండి మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది. కాబట్టి అందరూ చక్కగా వీడియోని ఫాలో అయిపోయి ఇందులో చెప్పే ప్రతి మాటను కూడా స్కిప్ చేయకుండా విని మీరు మీ జీవితంలో అద్భుతాల్ని అలాగే మీ లగ్జరీ లైఫ్ని మీరు సొంతం చేసుకోవాలి అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి.
పసుపు అంటేనే మన భారతీయ సంప్రదాయంలో పవిత్రతకు, శుభతకు, దైవిక శక్తికి ప్రతీక. ఆయుర్వేదంలోనే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా పసుపుకు విశేషమైన ప్రాముఖ్యత అయితే ఉంది. ముఖ్యంగా గురుగ్రహానికి పసుపుకు సంబంధించిందిగా శాస్త్రాలు చెప్తాయి. గురుడు బలహీనంగా ఉన్నప్పుడే మనకి కెరీర్లో అడ్డంకులు, నిర్ణయాల్లో గందరగోళం, ఎదుగుదల లేకపోవటం వంటి సమస్యలు ఎదురవుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే చాలామంది అండి అడుగుతారు, ఇంత చిన్న పరిష్కారం అంటే ఇంత చిన్న పరిహారం నిజంగా పనిచేస్తుందా అని. సమాధానం ఒకటే, శక్తి అనేదండి పరిమాణంపై ఆధారపడదు, విశ్వాసంపై ఆధారపడుతుంది. ప్రతిరోజు మీరు కనుక పసుపుతో ఈ విధంగా చేస్తే మన ఆలోచనలు శుద్ధి అవుతాయి, మనలోని భయం తగ్గుతుంది, నిర్ణయాలు స్పష్టంగా మారతాయి. ఇప్పుడు ఏంటంటేనండి, మనకి చేసే పనులల్లో ఎలా ఉంది, అన్ని అడ్డంకులు, ఇబ్బందులు. ఈ విధంగా చేయటం వల్ల పరిహారం అప్పుడు సహజంగానే మన కెరీర్లో అవకాశాలు అనేవి మన వైపుకు రావటం మొదలవుతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఈ వీడియోలోనండి మీరు తెలుసుకోబోయేది కేవలం ఒక పరిష్కారం కాదు. మీ జీవితంలో ఎందుకు కెరీర్ సమస్యలు వస్తున్నాయి, పసుపు ఆధ్యాత్మికంగా ఎలా పనిచేస్తుంది, దీన్ని ఏ సమయంలో చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎంతకాలం చేస్తే ఫలితం కనిపిస్తుంది అనే పూర్తి సత్యం. కాబట్టి మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే మీరు ప్రతిరోజు చేసే ఒక చిన్న మార్పు మీ భవిష్యత్తు దిశని మార్చే శక్తిని కలిగి ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. చాలామంది చెప్పి బాధపడుతూ ఉంటారు, ఎంత కష్టపడుతున్నా అండి కెరీర్లో ముందుకు వెళ్ళటం లేదు అనిపిస్తుంది. ప్రయత్నం చేస్తే ప్రయత్నం చేసినట్టు కనిపిస్తున్న ఫలితం మాత్రం ఎప్పుడండి చివరి మెట్టుకు వచ్చి ఆగిపోతున్నది అని కూడా చెప్పి బాధపడుతూ ఉంటారు. అలాగే మీతో పాటు అంటే వాళ్ళు చెప్తూ ఉన్నారనమాట, మాతో పాటు మొదలైన వాళ్ళు ఒక్కొక్కరిగా ఎదుగుతూ ఉంటే వారు మటుకు అదే స్థాయిలో అదే స్థితిలో నిలిచిపోయి ఉంటున్నారు. ఇదంతా యాదృచ్ఛికం కాదు అని కూడా శాస్త్రాల్లో స్పష్టంగా చెప్తున్నాయి. మన జీవితంలో ఎదురయ్యే కెరీర్ అడ్డంకులు కేవలం అండి పని నైపుణ్యం వల్ల మాత్రమే రావు. చాలాసార్లు మనకి తెలియకుండానే మన చుట్టూ ఏర్పడే నెగిటివ్ ఎనర్జీ, బలహీనమైన గ్రహస్థితులు, శుభశక్తుల లోపం ఇవన్నీ అన్నమాట మన ఎదుగుదలను నెమ్మదిపరుస్తాయి. అందుకే కొందరు తక్కువ ప్రయత్నంతోనే పెద్ద అవకాశాలు అందుకుంటారు, మరికొంతమంది ఎంత శ్రమించినా గుర్తింపు లేకుండానే మిగిలిపోతారు అని కూడా పండితులు అంటున్నారు. ఇక్కడేనండి ఈ ముఖ్యమైన నిజం అనేది బయటపడుతుందన్నమాట. కెరీర్లో బ్రేక్ రావాలంటే కేవలం బయటి ప్రయత్నం మాత్రమే సరిపోదు, లోపల శక్తి కూడా మనకి బలంగా ఉండాలి. మన శరీరం, మన మనసు, మన ఆలోచనలు ఇవన్నీ ఒకే తరంగంలో పనిచేస్తే విజయం అనేది మన వైపుకి ఆటోమేటిక్గా వస్తుంది. కానీ ఆ తరంగం బలహీనమైతే అదృష్టం కూడా దూరంగా నిలుస్తుంది. మన పెద్దలు అందుకనే కొన్ని చిన్న చిన్న అలవాట్లకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చేవారు మన పూర్వీకులు.
అవి చూసి ఇప్పటికీ కొంతమంది ఓ అని నవ్వుకుంటారు. కానీ ఇవి బయటకి చాలా సాధారణంగా కనిపించినా వాటి వెనక ఉన్న అపారమైన ఆధ్యాత్మిక శక్తి అనేది దాగి ఉంటుంది. అందుకే చూడండి, కొన్ని కుటుంబాల్లో తరతరాలుగా అనుసరిస్తున్న అలవాట్లు అనేవి ఇప్పటికీ ఫలితాలు ఇస్తానే ఉన్నాయి. వారు వారి కెరీర్లో దూసుకుపోతూనే ఉన్నారు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ రహస్యాలు పుస్తకాల్లో కనిపించవు, కానీ జీవితంలో మార్పు తెచ్చే శక్తిని మాత్రం కలిగి ఉంటాయి అని కూడా పండితులు ఇక్కడ చెప్తున్నారు. ఈరోజు మీరు ఇలా ఒక అద్భుతమైన శక్తివంతమైన నిజాన్ని అయితే చూడబోతున్నారు. ఇది పెద్ద పరిహారం కాదు, గొప్ప పూజ కాదు, ఖర్చుతో కూడుకున్న ప్రక్రియ కూడా కాదు. కానీ మీ కెరీర్ దిశనండి ఖచ్చితంగా మార్చగల శక్తి అయితే దీనికి ఉంది అని కూడా పండితులు అంటున్నారు. ఈ విషయాన్నండి నిర్లక్ష్యం చేసిన వాళ్ళు ఇది ఇంత చిన్నదేనా అని అనుకుంటారు. కానీ నమ్మకంతో పాటించిన వాళ్ళు మాత్రం ఇది నా జీవితాన్ని మార్చింది అని చెప్పి తీరుతారు అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఈ వీడియోని చివరి వరకు చూడాలి. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు ఎదుర్కొంటున్నారు ఎన్నో ఇబ్బందులు కెరీర్ పరంగా. అసలు కారణం ఏమిటి, ఇవి ఎందుకు మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి, అసలు వీటిని ఎలా దాటి వెళ్ళే దారి కనిపిస్తుందా కనిపించదా అని ఇన్ని రోజులు టెన్షన్లో ఉన్నారు. అలాంటిది ఇప్పుడు ఈ ప్రారంభం మీరు మొదలుపెట్టాక మీకే అర్థమయ్యేలా చేస్తుంది. ఇది కేవలం సమాధానం కాదు, ఇది మీ భవిష్యత్తుకి ఇచ్చే ఒక అద్భుతమైన అవకాశం అని కూడా మీరే అనుకుంటారు అని కూడా చెప్పవచ్చు. అయితేనండి ఈ పరిహారాన్ని ఎవరు తప్పకుండా చేయాలి అన్న ఆలోచన వస్తుంది. అయితే ఈ పరిహారాన్ని అండి ప్రత్యేకంగా కెరీర్లో ముందుకు వెళ్ళాలని కోరుకునే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఎంత కష్టపడుతున్నా ఫలితం రాకుండా ఆగిపోయిందని అనిపిస్తున్న వారు దీన్ని తప్పకుండా చేయాలి. ఉద్యోగం ఉన్నా సంతృప్తి లేకపోవటం, అలాగే ప్రమోషన్స్ ఆలస్యం కావటం, ఆఫీస్లో గుర్తింపు లేకపోవటం వంటి సమస్యలు ఎదుర్కొంటున్న వారికి ఇది ఎంతో సహాయపడుతుంది. అంతేకాకుండా ఎవరైతే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నా పదే పదే నిరాశ ఎదురవుతున్న వారు, ఇంటర్వ్యూల వరకు వెళ్ళి చివరి దశలో అవకాశాలు చేజారిపోతున్న వారు కూడా దీన్ని చేయాలి. అలాగే వ్యాపారం చేస్తున్న వారిలో ఎదుగుదల ఆగిపోయినట్టు అనిపించేవారు, ఎంత ప్రయత్నించినా స్థిరమైన ఆదాయం రాకుండా ఇబ్బంది పడేవారు కూడా ఈ పరిష్కారాన్ని అనుసరించవచ్చు, ఈ పరిహారాన్ని అన్నమాట. అలాగేనండి చదువుకుంటున్న విద్యార్థుల్లో చదువుపై దృష్టి నిలవకపోవటం, పరీక్షల్లో ఆశించిన ఫలితాలు రాకపోవటం, భవిష్యత్తుపై భయం పెరుగుతున్న వారు కూడా దీనివల్ల మానసిక స్థిరత్వాన్ని పొందుతారు. అలాగే ఎప్పుడు అలసటగా ఉండటం, పని చేయాలనే ఉత్సాహం తగ్గిపోవటం, నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ అవుతున్న వారు కూడా ఈ పరిహారం చేయటం మంచిది. ప్రత్యేకంగా అండి గురుగ్రహం బలహీనంగా ఉందని భావించేవారు, జాతకంలో కెరీర్ సంబంధిత అడ్డంకులు ఎక్కువగా ఉన్నవారు, అలాగే అదృష్టం కలిసి రావటం లేదండి అని అనిపించేవారు ఈ పరిహారాన్ని నమ్మకంతో చేయవచ్చు. ఇది మతం, కులం, వయసుతో సంబంధం లేకుండా అందరూ అనుసరించదగిన సరళమైన ఆధ్యాత్మిక అలవాటు. ఒక్క మాటలో చెప్పాలంటే మీ జీవితంలో ఎదుగుదల ఆగిపోయినట్టు అనిపిస్తే, మీ ప్రయత్నాలకు ఫలితం రావటం లేదు అనిపిస్తే, భవిష్యత్తుపై అనిశ్చితి పెరుగుతూ ఉంటే ఈ పరిష్కారం మీకోసమే అని కూడా పండితులు అంటున్నారు.
ఇది ఆడవారైనా మగవారైనా వృద్ధులైనా పెద్దలైనా పిల్లలైనా ఎవరైనా చేయవచ్చు. అలాగే ఆడవారు పీరియడ్స్ టైంలో చేయవచ్చు. అలాగే ఏదన్నా అంటూ ముట్లు ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. అలాగే నాన్ వెజ్ తిన్నా కూడా చేసుకోవచ్చు. ఎలా ఉన్నా చేసుకోవచ్చు. దీనికి ఏ విధమైన రూల్స్ లేవు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది చేసిన తర్వాత జీవితం ఎలా మారుతుంది అని అడుగుతారు. ఈ మారిన వారు చెప్పే మాటలు ఏంటంటే, ఈ పరిహారం కొద్ది రోజులు నమ్మకంతో కొనసాగించిన తర్వాత మొదట వారు గమనించిన మార్పు బయట పరిస్థితుల్లో కాదటండి, వారిలోనే వచ్చిందంట. కారణం లేకుండా ఉండే టెన్షన్ అనేది నెమ్మదిగా తగ్గిపోయిందట. ఆఫీస్ పని, కెరీర్ నిర్ణయాల విషయంలో గందరగోళం తగ్గి ఆలోచనలు స్పష్టంగా మారాయని. ముందు చిన్న విషయాలకే వారు చాలా భయపడిపోయేవారట. మనసు టెన్షన్ పడేదట ఏదన్నా పని ఒప్పచెప్తే. ఇప్పుడు ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని టీమ్ లీడర్ పొజిషన్కి వచ్చాము అని కూడా చెప్తున్నారు. అలాగేనండి, ఈ తర్వాత కనిపించే మార్పు మీ పనితీరులో ఉంటుంది. అలాగేనండి, మీకు పని మీద ఆసక్తి పెరుగుతుంది, అలసట తగ్గినట్టు అనిపిస్తుంది. ముందు ఎంత చేసినా గుర్తింపు రాకపోయిన చోట ఇప్పుడు మిమ్మల్ని, మీ పనిని గమనించే వాళ్ళు పెరుగుతారు. అనుకోకుండా మీకు సహకారాలు కూడా లభించడం, సరైన సమయంలో సరైన వ్యక్తులు కలవటం మొదలవుతుంది. ఇవన్నీ అదృష్టం కలిసి వచ్చినట్టు అనిపించిన వాస్తవానికండి మీ చుట్టూ ఉన్న ఎనర్జీ మారుతున్న సంకేతాలు ఇవి అని కూడా పండితులు అంటున్నారు. ఇది కూడా అనుభవించిన వారు చెప్తున్నారనమాట. కొంతమందికి కెరీర్ సంబంధిత సమస్యలు క్రమంగా సద్దుమణుగుతాయి. ఉద్యోగంలో స్థిరత్వం పెరుగుతుంది. ముందుకు వెళ్ళాలంటే ఎదురయ్యే అడ్డంకులు ఒకటి తర్వాత ఒకటి తొలగిపోతున్నట్లు అనుభూతి కలుగుతుంది. కొత్త అవకాశాలు, ఇంటర్వ్యూలు, పనిలో మార్పులు మీ వైపుకి సహజంగా వస్తాయి. మీరు ఎవరి రికమెండేషన్స్ పట్టుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక ఇవన్నీ కూడా ఒక్కసారి కాకపోయినా నెమ్మదిగా కానీ స్థిరంగా కానీ జరుగుతాయని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే ఇంకో ముఖ్యమైన మార్పు ఏంటంటేనండి, మీపై మీకే నమ్మకం పెరుగుతుంది. నాకు అవుతుందా అనే సందేహం స్థానంలో ఇది నేను చెయ్యగలను అనే భావన వస్తుంది. ఈ మార్పే మీ కెరీర్లో పురోగతికి అసలైన పునాది. మనలో నమ్మకం పెరిగితే బయట ప్రపంచం కూడా మనకు అనుకూలంగా స్పందించడం మొదలవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. కొద్ది రోజులు గడిచాక మీరు ఒక విషయాన్ని అయితే స్పష్టంగా గమనిస్తారు. ముందు మీకు అడ్డంగా అనిపించిన పరిస్థితులే ఇప్పుడు మీకు మార్గం చూపిస్తున్నట్టుగా అనిపిస్తాయి. అదే పని, అదే వాతావరణం అయినా ఫలితం మాత్రం భిన్నంగా ఉంటుంది. ఇదే ఈ పరిహారం యొక్క అసలైన ప్రభావం అని కూడా పండితులు అంటున్నారు. ఇది మాయ కాదండి, అద్భుతం కూడా కాదు. ఇది మీ జీవితంలో మళ్ళీ ప్రవహించడం మొదలైన సానుకూల శక్తి ప్రభావం. మీరు గమనించకముందే మీ కెరీర్ దిశ మెల్లగా కానీ ఖచ్చితంగా కానీ మారటం అయితే మొదలవుతుంది అని కూడా పండితులు అంటున్నారు.
ఇప్పుడు ఈ విధానాన్ని ఎలా చేయాలి అన్నది క్లియర్గా తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు చక్కగా ఫాలో అయిపోవచ్చు. స్కిప్ చేశారనుకోండి మళ్ళీ తేడా వస్తే మళ్ళీ ఫలితం రాదు. అయితే ఇప్పుడు ఈ పరిహారాన్నండి ప్రతిరోజు ఉదయం స్నానం చేసే సమయంలో చేయటం మంచిది. సాధ్యమైతే సూర్యోదయం తర్వాత పని లేదా ఆఫీస్కి వెళ్లే ముందు చేయాలి. ముందుగా అండి స్నానం కోసం ఉపయోగించే నీళ్లలో ఒక బకెట్లోకి తీసుకోండి. ఆ నీళ్లలో శుద్ధమైన పసుపు పొడి ఒక చిన్న చిటికెడు మాత్రమే వేయాలి, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. నీరు స్వల్పంగా పసుపు రంగులోకి మారితే చాలు. ఆ తర్వాత ఆ నీళ్ళని చేత్తో ఒకసారి కుడివైపుకు తిప్పుతూ కలపాలి. నీళ్ళలో పసుపు కలిసిన తర్వాత కళ్ళు మూసుకొని క్షణం పాటు మనసులో ఒక భావనని పెట్టుకోవాలి. నా జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతున్నాయి, నా కెరీర్కి సంబంధించిన నెగిటివ్ ఎనర్జీ నశిస్తుంది, నాకు శుభశక్తి వస్తుంది, గురు అనుగ్రహం లభిస్తుంది అని మనసులో అనుకోవాలి. గట్టిగా చెప్పాల్సిన అవసరం లేదు, భావన చాలు. మళ్ళీ ఒకసారండి, నా జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోతున్నాయి, నా కెరీర్కి సంబంధించిన నెగిటివ్ ఎనర్జీ నశిస్తుంది, నాకు శుభశక్తి మొదలైంది, గురు అనుగ్రహం లభిస్తుంది అని మనసులో అనుకోవాలి. గట్టిగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు ఆ నీళ్లతో మామూలుగా మీరు ఎలా స్నానం చేస్తారో అలా చేసేసుకోవాలన్నమాట. ఇక ముందుగా ఏం చేస్తారంటే తలపై కొద్దిగా నీరు అనేది పోసుకోవాలన్నమాట. ఫస్ట్ రోజు చేసేటప్పుడు తల నుంచి పాదాల వరకు నీరు ప్రవహించేలా స్నానం చేయటం ముఖ్యం. స్నానం చేస్తున్న సమయంలో అనవసరమైన ఆలోచనలు చేయకుండా ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. అయితే ప్రతిరోజు తలకి చెయ్యరు కాబట్టి ఫస్ట్ ఒక 2-3 చినుకుల తలపై చిలకరించుకొని తర్వాత నుంచి మీరు మామూలుగా స్నానం చేస్తే సరిపోతుందన్నమాట. ఇక స్నానం పూర్తయ్యాక మీరు శుభ్రమైన బట్టలు ధరించాలి. ఇడిచిన బట్టలు వేసుకోకండి. వీలైతే లేత రంగుల బట్టలు మంచి వేసుకోవాలి ఫస్ట్ రోజు అనమాట. ఇచ్చేసాక స్నానం చేసిన వెంటనే కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చోటం లేదా మీ రోజు పనిని మొదలు పెట్టడం సరిపోతుంది. ప్రత్యేకంగా పూజ మంత్రం తప్పనిసరి కాదు. ఈ విధానాన్నండి మీరు కనీసం 21 రోజులు నిరంతరంగా చేయాలి. మధ్యలో ఆపద్దు. ఆపకుండా చేయటం చాలా ముఖ్యం. గురువారం రోజైతే ఈ పరిహార ప్రభావం మరింత పెరుగుతుందని ఆధ్యాత్మిక నమ్మకం అన్నమాట. అంతేకాకుండా గురువారం దాటిపోయినాక ఈ వీడియో చూశారనుకోండి, మీరు చూసిన రోజు మంచి తిథులు అవి ఉంటే ఆ రోజైనా మీరు మొదలు పెట్టుకోవచ్చు. ఇక ఏంటంటేనండి, ఇక మహిళలు, పెద్దలు, పిల్లలు అందరూ కూడా చేసుకోవచ్చు. పిల్లలు, విద్యార్థులు కూడా దీన్ని చేయవచ్చండి. ఇది చాలా సురక్షితమైన సాధారణ ఆధ్యాత్మిక అలవాటు అన్నమాట. ఈ విధానం పని చేయాలంటే ముఖ్యమైన విషయం ఒకటే, నమ్మకం మరియు నిరంతరత. అంటే సందేహంతో కాకుండా ఇది నాకు మంచి చేస్తుందనే భావనతో చేస్తే దాని ప్రభావం మీ ఆలోచనలలో, మీ పనితీరులో, చివరికి మీ కెరీర్లో కూడా స్పష్టంగా కనిపిస్తుంది అని పండితులు అంటున్నారు. అయితే ఈ పసుపు నీళ్లు ఎందుకు అంత శక్తి, నీళ్ళకు పసుపు కలిపితే ఎందుకు అవుతాయి మా పనులు అన్నది కూడా చాలామందికి డౌట్ వస్తుంది. నీళ్ళు అనేదండి ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన తత్వం. మన శరీరం ఎక్కువ భాగం నీళ్ళే. నీరు మన భావాల్ని, ఆలోచనల్ని, చుట్టూ ఉన్న వైబ్రేషన్స్ని వెంటనే గ్రహించే స్వభావాన్ని కలిగి ఉంటుంది. అందుకే శాస్త్రాలు నీటిని స్మృతి కలిగిన పదార్థంగా వర్ణిస్తాయి. పసుపు అనేది శుద్ధి శక్తికి ప్రతీక. భారతీయ సంప్రదాయంలో పసుపు ఉన్న చోట నెగిటివ్ శక్తులు నిలవ్వనే నమ్మకం. పసుపు గురుగ్రహానికి సంబంధించింది కావటం వల్ల జ్ఞానం, స్థిరత్వం, ఎదుగుదల, శుభ ఫలితాల్ని సూచిస్తుంది. పసుపులో సహజంగా ఉన్న శక్తి మన చుట్టూ ఉన్న మలినమైన వైబ్రేషన్స్ని విచ్ఛిన్నం చేసే గుణం కలిగి ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. మనం ఇప్పుడు నీళ్ళల్లో నుండి పసుపు కలిపినప్పుడు ఏమవుతుందంటే ఈ రెండు శక్తులు కలిసి ఒక ప్రత్యేకమైన శుభ తరంగాన్ని సృష్టిస్తాయి. నీరు పసుపు శక్తి ఏంటంటే నీరు అనేది పసుపు శక్తిని తనలో గ్రహించి ఆ శక్తిని మన శరీరానికి మృదువుగా చేరవేస్తుంది. స్నానం సమయంలో ఈ పసుపు నీరు తల నుంచి పాదాల వరకు ప్రవహించినప్పుడు మన శరీరంపై అంటుకున్న నెగిటివ్ ఎనర్జీ క్రమంగా తొలగిపోతుందని ఆధ్యాత్మికంగా భావిస్తారన్నమాట. ఈ శక్తి మొదట మన మనసుపై చాలా ప్రభావాన్ని చూపుతుంది. అనవసరమైన భయాలు, ఒత్తిళ్ళు, అయోమయం అనేవి తగ్గుతాయి. ఆలోచనలలో అయితేనండి స్పష్టత వస్తుంది. మనసు ప్రశాంతంగా మారినప్పుడు మన నిర్ణయాలు సహజంగానే బలంగా మారతాయి. అదే శక్తి కెరీర్, పని, చదువు వంటి రంగాల్లో పురోగతికి పునాది అవుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటేనండి, ఈ పసుపు నీళ్ళని మన చుట్టూ ఒక రక్షణ వలయంలా పనిచేస్తుందని కూడా పండితులు అంటున్నారనమాట. అంటే ఇతరుల నుంచి వచ్చే నెగిటివ్ ఆలోచనలు, అసూయ, మాటల ద్వారా వచ్చే మానసిక భారాన్ని ఈ శక్తి తక్కువ చేస్తుంది. అందుకే పసుపును శుభకార్యాల్లో, పూజల్లో తప్పనిసరిగా ఉపయోగిస్తారు. ఇంకా ఏంటంటేనండి, నీళ్లకు పసుపు కలిపితే ఏర్పడే శక్తి మన శరీరాన్ని మాత్రమే కాకుండా మన జీవిత దిశను కూడా శుద్ధి చేసే శక్తి అనేది చెప్పాలి. ఇది కనిపించని మార్పులను తీసుకువచ్చి మనలోని అంతర్గత బలాన్ని మేల్కొల్పే దైవిక శక్తిగా భావించబడుతుంది అని కూడా పండితులు అంటున్నారు.